ప్రియులారా, దేవుడు దయచేసిన మరొక రోజును బట్టి దేవుని స్తుతిస్తూ ఆయన నామాన్ని హెచ్చిస్తూ ఉన్నా. ఈ ఉదయకాలము దేవుని వాక్యము అంశము, నిన్ను నీవు తక్కువగా చేసుకొనవద్దు, నిన్ను నీవు తక్కువగా చేసుకొనవద్దు, అది నా అంశం. చాలాసార్లు మన జీవితంలో మనం బలవంతులమే కానీ బలహీనులుగా ప్రవర్తిస్తుంటాం. కొన్నిసార్లు మన జీవితంలో మనం తెలివైన వాళ్ళమే కానీ తెలివి తక్కువగా మనం మనం అనుకుంటాం. కొన్నిసార్లు మనం అన్ని విషయాల్లో ముందుకు వెళ్తుంటాం, అయ్యో నేను దేనికి వెళ్ళలేకపోతున్నాను అని చెప్పి నిరాశ పడిపోతుంటాం. దాన్ని ఏమంటారంటే ఇంగ్లీష్లో ఇన్ఫీరియారిటీ అంటారు. ఇంగ్లీష్లో ఇన్ఫీరియారిటీ అంటే అంతరంగంలో బలహీనపరచబడుట, అంతరంగంలో బలహీనపరచబడుట. ఈ ఉదయకాలం ప్రియులారా ఒక జ్ఞాపకం చేసుకోండి, నీవు నీవు తక్కువగా నిన్ను నీవు అంచనా వేసుకోవద్దు, నీవు నువ్వు చులకనగా చేసుకోవద్దు. బైబిల్లోకి వెళ్దాం. న్యాయాధిపతుల గ్రంథం ఆరో అధ్యాయం పదకొండు పన్నెండు. మిద్యానీయులు ఇశ్రాయేల్ మీద గొడవకు వచ్చినప్పుడు, ఇశ్రాయేల్ ఓడిపోతున్నప్పుడు, ఓడిపోవడానికి కారణం దేవుడే అయినప్పటికీ ఇశ్రాయేల్ భయపడిపోయినప్పుడు, నిరాశ ఉన్నప్పుడు leader is a leader, Gideon leader వాళ్ళకందరికీ. లీడర్ ఎప్పుడు కూడా ధైర్యంగా ఉండాలి, లీడర్ ఎప్పుడు కూడా నడిపిస్తూ ఉండాలి. Leader leadership is not position, it is action. గుర్తుంచుకోండి, నేను లీడర్ అని చెప్పి కూర్చుంటే కుదరదు, పోరాడాలి, ముందుకు నా సాగాలి. లీడర్ ధైర్యపరచాలి, లీడర్ నడిపించాలి, లీడర్ ఓదార్చాలి, లీడర్ సమస్యలు పరిష్కరించాలి. That is called leader. Leadership is not position, it is action. Inferiority కలిగిన వాళ్ళు లీడర్షిప్ చేయలేరు. మళ్ళీ చెప్తున్నాను, అంతరంగంలో బలహీనపరిచేవాళ్ళు, అంతరంగంలో విచారంగా ఉన్నవాళ్ళు, అంతరంగంలో నేను ఎందుకు అనుకున్నవాళ్ళు లీడర్షిప్ చేయలేరు, వాళ్ళ వల్ల కాదు. న్యాయాధిపతి గ్రంథంలో మనం చూసినట్లయితే ఇక్కడ గిద్యోను ఒక అతను ఉన్నాడు, లీడర్. వాళ్ళందరూ భయపడిపోయి నిరాశపడిపోయి కుంగిపోతుంటే వాళ్ళని బలపరచడం మానేసి వెళ్ళి గాను చాటుకెళ్ళి దాక్కొని గోధుమలు దులగొడుతున్నాడు. అంటే ఒక పనుడి కింద మారిపోయాడు. అక్కడ గోధుమలు దులగొడుతున్నాడు, గోధుమల పని చూసుకుంటున్నాడు, కూలి కూలి పని చేసుకుంటున్నాడు, కనబడకుండా ఎవరికి. చూడండి, ఆయనలో ఒక ఇన్ఫీరియారిటీ వచ్చేసింది. ఎందుకు వచ్చింది బ్రతుకు, ఎందుకు వచ్చింది జీవితం, నేను ఓడిపోతానేమో, నేను జడిసిపో, నేను తట్టుకోలేనేమో, ఈ సమస్య నా మీదకి వచ్చేస్తుందేమో. పిల్లరా, ఈ ఉదయకాలం నిన్ను నీవు తక్కువగా అంచనా వేసుకోవద్దు. మళ్ళీ చెప్తుంది, you are not ordinary, you are chosen people.
మళ్ళీ చెప్తున్నారు, special people for the God. నిన్ను తక్కువగా ఎప్పుడు అంచనా వేసుకోవద్దు. చాలామంది చేసే పొరపాటు అదేనండి. నేనేం చేయలేను, నేనేం మాట్లాడలేను, నేనేం పాడలేను, నేను ఎక్కడికి వెళ్ళలేను, నా వల్ల కాదు అని ఒక ఇన్ఫీరియారిటీ నువ్వు కలిగి ఉంటే ఏం చేయలేవు దేవుడి కోసం. ముందుకు సాగిపోవాలి. న్యాయాధిపతుల గ్రంథం ఆరోగ్యం ప పదకొండు పన్నెండు ఏముందంటే, ఈ దాక్కున్నప్పుడు గోధుమ తొలగొట్టినప్పుడు దేవదూత వెళ్ళి అంటది, పరాక్రమం గల బలాఢ్యుడా, యెహోవా నీకు తోడై ఉన్నాడు. What a wonderful message అండి. పరాక్రమం బలాఢ్యుడా, పిచ్చోడా, నువ్వు బలమైనోడి, నువ్వు శక్తివంతుడివి, పరాక్రమం కలిగిన వాడు. ఏటే పక్కెళ్ళి దాక్కుంటున్న గాను చాటుని ఎందుకు వచ్చిన కర్మ నీకు? ప్రియులారా, ఈ ఉదయకాలం అంశం ఏంటి తెలుసా? నీకు నువ్వు చులకనగా చేసుకోవద్దు. నీకు నువ్వు చులకనగా చేసుకున్నప్పుడు అందరికీ చులకన అయిపోతావు, అందరికీ తక్కువ అయిపోతావు. మళ్ళీ చెప్తున్నాను, నీకు నువ్వు చులకనగా చేసుకోవద్దు. ఇన్ఫీరియారిటీ అనేది నీ హృదయంలో ఉండటానికి వీల్లేదు. ధైర్యంగా ముందుకు సాగిపో. చాలామంది అనుకుంటా, నేనేం చేయగలను, నా వల్ల ఏమవుతుంది, నేను పలానా ఊరు వెళ్ళగలనా, పలానా దేశానికి వెళ్ళగలనా, పలానా పని నేను చేయగలనా? గమనించాలి. ఆ భయం నీలోంచి పోవాలి. నేను చేయగలను, I can do, నేను చేయగలను, నా వల్ల అవుతుంది. ఉదయకాలం నా అంశం ఏంటంటే, నిన్ను చులకనగా చేసుకుంటున్నావు. వచ్చిన బాధ ఏంటంటే చాలామంది ఇదే బతుకు, గిద్యోన్లాగా. గిద్యోన్ గురించి దేవదో చెప్పాల్సి వచ్చింది, ఒరే పిచ్చోడా, పరాక్రమం గల బలాఢ్యుడురా నువ్వు, ఏమైపోయింది బలవంత, ఎందుకు అలా దాక్కుంటున్నావు? యెహోవా నీకు తోడై ఉన్నాడు. రెండో మాట, యెహోవా నీకు తోడు, దేవుడు ఉన్నాడు కదా. You are having mighty God, you have mighty God, you have mighty God. గమనించాలండి, సర్వశక్తి గల దేవుడు నీకుంటే తక్కువగా ఎందుకు అంచనా వేసుకుంటున్నావు? ఈ ఉదయకాల ప్రియులారా, మరొకసారి మీకు చెప్తున్నాను నేను, గమనించండి. You are not ordinary, you are chosen people, you are special people for the God. అంతేగాని ఇన్ఫీరియారిటీ పెట్టుకుని హృదయంలో బాధ పెట్టుకుని నేనేం చేయగలను, నేనేం సా సాధించగలను, నా వల్ల ఏమవుతుంది అనే తత్వం నీకొద్దు. అలా అనుకుంటే నువ్వేం చేయలేవు. గమనించాలి ప్రియులారా, అలా అనుకుంటే నువ్వేం చేయలేవు. నిన్ను నువ్వు తక్కువగా అంచనా వేసుకోవద్దు. ఉదయకాలంలో అంశం ఏంటంటే నిన్ను నువ్వు చులకనగా చేసుకోవద్దు. గమనించు, నిన్ను ఎన్ను నువ్వు దేవుడి చేత ఎన్నుకోబడ్డ బిడ్డవి. దేవుడు నీకున్నాడు, సర్వశక్తి మొదలు నీతో ఉన్నాడు. అదొద్దు. యిర్మీయా అంటాడు, నేను బాలుడినయ్యా పని చేయలేను అన్నాడు. దేవుడు అన్నాడు, నువ్వు బాలు, నువ్వు చేసేదేటే వెనకాల నేను చేస్తానన్నాడు. మోషే అంటాడు, నోటి మాంద్యం కలిగిన వాడిని, సరిగ్గా మాట్లాడలేను నాకెందుకు, నువ్వు చేసేదేటే వెనకాల నేను ఉన్నా అన్నాడు. యెహోషువ అంటాడు, నా పని ఏముంది, మోషే చేసిన నేనేం చేయగలను, నా వల్ల ఏమవుతుందండి. దేవుడు అన్నాడు, ఎవరుగా నువ్వు చేసేదేటి నీ వెనకాల నేను ఉన్నాను. పిల్లలు గమనించాలండి ఒక విషయం, నిన్ను నువ్వు చులకనగా ఎప్పుడు చేసుకోవద్దు.
ఎప్పుడు నువ్వు చులకనగా చేసుకోవద్దు. ఉదయకాలం ఈ మాటలు వింటున్నప్పుడు దేవుని బిడ్డ, విశ్వాసంలో ముందుకు సాగు. పరాక్రమం గల బలాఢ్యుడా. బా, ఏంటండి ఆ మాట? నీలో ఉన్నవాడు లోకంలో ఉన్నవానికన్నా గొప్పవాడు అనే వాక్యం సెలవిస్తుంది. కాబట్టి ముందుకు సాగిపో, అద్భుతాలు చూస్తావు, ఆశ్చర్యకార్యాలు చూస్తావు, miracles, you can see miracles, అద్భుతాలు చూస్తావు. ఆ రకంగా ఉంటా పరిశుద్ధాత్మ నీకు సహాయం చేయను గాక. God bless you.